జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణములోని బాలకాండ ఇరవై ఆరవ సర్గ చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వామిత్రుడు శ్రీరామునితో తాటకి ఒక స్త్రీ అయినా కూడా ఆమెను సంహరించు అని చెప్పాడు. ఆ తరువాత విశ్వామిత్ర మహర్షి మాటలను శ్రద్ధగా విన్న రాముడు వినయముతో ఈ విధముగా పలికాడు. ఓ మహర్షి, మా తండ్రి దశరథుడు నన్ను తమరి వెంట పంపారు. తమరు ఏమి చెబితే అలా చేయమన్నారు. నా తండ్రి గారి మాటను నేను జవదాటలేను. అందుకే తమరి మాట నాకు శిరోధార్యము.
తమరు ఏమి చెబితే అలా చేస్తాను. గోవులు బ్రాహ్మణుల యొక్క హితము కోసం, లోకక్షేమం కొరకు తమరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పారట రాముడు. వెంటనే తన ధనస్సు చేతిలోకి తీసుకుని వింటినారిని గట్టిగా లాగి వదిలిపెట్టాడట. ఇక ఆ శబ్దానికి తాటకావనంలో నివసిస్తున్న వారి అందరి గుండెలో కూడా అదిరిపోయాయిట. వారందరూ కూడా భయంతో వణికిపోయారట, ఆ శబ్దం ఏమిటి అని. అలాగే ఆ శబ్దం విన్న తాటక పరుగు పరుగున ఆ శబ్దం వచ్చిన వైపుకి వచ్చిందిట. వికారంగా ఉన్న తాటకను చూసి శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, ఓ లక్ష్మణ, ఆ భయంకర ఆకారంలో ఉన్న యక్షిణిని చూడు. పిరికివాళ్ళు అయితే ఆమెను చూసేసరికే గుండె ఆగి చనిపోతారు కదా, ఆమె మాయావి, అందుకని ఈమె ముక్కు చెవులు కోసి వదిలేద్దాము. ఎందుకంటే ఈమె స్త్రీ, అదే ఈమెను రక్షిస్తూ ఉంది. కాబట్టి ఈమెను చంపకుండా ఈమె పరాక్రమాన్ని నశింపజేస్తాను అని శ్రీరాముడు అన్నాడు. రాముడు అలా లక్ష్మణుడితో మాట్లాడుతూ ఉండగానే తాటకి రాముడి మీదకి వచ్చిందిట గర్జిస్తూ. ఇంతలో విశ్వామిత్రుడు కోపంతో హుంకరించాడట, తాటకిని అదిలించాడట. అలాగే రామలక్ష్మణులకు స్వస్తివాచకం పలికాడుట. రాముడికి జయం కలగాలని ఆశీర్వదించారట. ఇక విశ్వామిత్రుడి హుంకారానికి కూడా తాటకి భయపడలేదు. అంతేకాకుండా తాటకి తన మాయాశక్తుల చేత రామలక్ష్మణుల మీద విశ్వామిత్రుడి మీద రాళ్ల వర్షం కురిపించింది. ఆ వెంటనే రాముడికి ఎంతో కోపం వచ్చింది. వెంటనే తాటకి మీద బాణవర్షం కురిపించాడు. ఆ రాళ్లను ఆ వర్షము చేత ఆపేశాడు. తాటకి అయినా ఊరుకోలేదు. తన చేతులు చాచి రాముడి మీదకి వచ్చింది. అప్పుడు రాముడు తన బాణాలతో తాటకి రెండు చేతులను కూడా ఖండించాడు. లక్ష్మణుడు ఒక కత్తి తీసుకుని తాటకి ముక్కు చెవులు కోసి ఆమెను విరూపిణిగా చేశాడు. అయినా కూడా తన చేతులు పోయినా ముక్కు చెవులు పోయినా కూడా తాటకి ఊరుకోలేదు. ఇంకా తన మాయాశక్తితో వివిధములైన ఆకారాలు ధరించి మళ్ళీ మళ్ళీ రామలక్ష్మణుల మీద రాళ్ల వర్షం కురిపిస్తోందిట. రామలక్ష్మణుల మీద రాళ్ల వర్షం కురుస్తుంటే విశ్వామిత్రుడు చూశాడట. అప్పుడు విశ్వామిత్రుడు రాముడితో ఇలా చెప్పాడు, ఓ రామా, ఆమె మీద జాలి చూపకు. ఈమె పాపాత్మరాలు, దుర్మార్గురాలు. ఈమె ఒక మాయావి, రకరకాలైన రూపాలను ధరించగలదు. రాత్రి సమీపిస్తోంది, ఈ లోపలే ఈమెను చంపివేయి. సంధ్యాకాలంలో రాక్షసుల బలం పెరుగుతుంది, త్వరపడు అని విశ్వామిత్రుడు రాముడితో చెప్పాడు. విశ్వామిత్రుని మాటలు విన్న రాముడు ఇక ఉపేక్షించే లాభం లేదని వెంటనే శబ్దభేది బాణాన్ని ఎక్కుపెట్టాడు. శబ్దభేది బాణము గురించి రామాయణంలో కానీ మహాభారతాల్లో కానీ చాలా చోట్ల ప్రస్తావన ఉంటుంది. అది ఏమిటో మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అది ఏమిటో తెలియకపోతే కింద కామెంట్ చేస్తే తెలుపుతాను. తెలిసిన వారైనా సరే కింద కామెంట్ చేయొచ్చు. ఇక అలాగే శబ్దభేది బాణాన్ని ఎక్కుపెట్టారట. ఇక తాటక నుంచి వచ్చే శబ్దాన్ని బట్టి రాముడు ఆ బాణాన్ని విడిచాడు. ఆ బాణము సూటిగా తాటకిని తగిలింది.
రామబాణం తగిలిన తాటకికి కోపము రెట్టింపు అయింది. ఇక రెట్టించిన కోపంతో రాముడి మీదకి దూకిందిట. ఇక రాముడు మరొక బాణంతో తాటకి వక్షస్థలం మీద కొట్టాడట. ఆ బాణము సరిగ్గా తాటకి గుండెల్లోంచి దూసుకు వెళ్ళిపోయిందిట. తాటకి వెంటనే కింద పడి మరణించిందిట. ఇలా తాటకి మరణించడం చూసి దేవతలంతా కూడా సంతోషించారట. దేవతల అందరి తరపున దేవేంద్రుడు విశ్వామిత్రునికి కనిపించి ఇలా అన్నారట. ఓ మహర్షి, మీరు రామునియందు ఎక్కువ వాత్సల్యం చూపండి. అలాగే భృషాశ్వునిచే సృష్టించబడిన అస్త్రశస్త్రాలన్నింటినీ కూడా రాముడికి ఉపదేశించండి. ఎందుకంటే రాముడు భవిష్యత్తులో లోకకంటకులైన రాక్షసులను సంహరించవలసి ఉంది అని చెప్పారుట. తర్వాత దేవేంద్రుడు దేవతలు వెళ్ళిపోయారు. ఇంతలో సంధ్యాసమయం అయిందిట. అలాగే తాటకను చంపిన రాముడిని సంతోషంతో చూశాట విశ్వామిత్రుడు. వాత్సల్యంతో రాముని తల నిమిరాడుట. నిమిరి, ఓ రామ, సంధ్యాసమయం అయ్యింది. మనము ఈ రాత్రి ఇక్కడనే విశ్రమించి రేపు ఉదయము మన ప్రయాణాన్ని కొనసాగిద్దాము అని అన్నారట. దానికి రామలక్ష్మణులు కూడా అంగీకరించారట. అందరూ కూడా రాత్రికి తాటకావనంలో విశ్రమించారట. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము బాలకాండ ఇరవై ఆరవ సర్గ సంపూర్ణము. ప్రతిరోజు రామాయణం వినేవారు ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే కింద జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా చేయండి. ఎవరైనా ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చంద్రశేఖర పాహిమాం.